నమస్కారం. Disha Vastu కార్యక్రమానికి స్వాగతం. దిశ మనిషిని శాసిస్తుంది. దిశతో కూడిన మనిషి దేశాన్ని శాసిస్తాడు. వాస్తు సరిగ్గా లేకపోతే ఊహించని సమస్యలెన్నో ఎదురవ్వచ్చు. మీకు అలాంటి సమస్యలు ఎదురవుతున్నాయా? మీ ఇంటి వాస్తు సరిగ్గా లేదా? దీర్ఘకాలికంగా ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నారా? ఏ దిశలో ఉన్న ఇంటికి వాస్తు సరిగ్గా సరిపోతుంది? ఇలాంటి సందేహాలన్నింటికీ నివృత్తి చేసేందుకు దిశ వాస్తు శాస్త్ర పండితులు reddy reddy alwal reddy గారు మనతో స్టూడియోలో ఉన్నారు. మీకు వాస్తుకు సంబంధించి సమస్యలు ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్కు కాల్ చేయండి. అలాగే alwal reddy గారి అపాయింట్మెంట్ తీసుకుని నేరుగా వారితో సంప్రదించవచ్చు. Appointment phone number eight five triple zero two one six eight three nine zero one four two five three five zero one. నమస్కారం alwal reddy గారు.
నమస్కారం అమ్మా.
దిశ వల్ల మనిషి అంటే దిశ దానికి కారణాలు ఏంటి అసలు?
ఇప్పుడు ది
మనిషి ఎలాంటి అనారోగ్య సమస్యలు ఎదుర్కొంటారు?
దిశ వల్ల చాలా ఆరోగ్య సమస్యలు ఎదురవుతుంటాయమ్మా. అయితే మనకేమో తెలియదు, మనము మనం ఇంత ఆరోగ్యంగా ఉన్నాం, మనం ఇంత మంచి తిండి తింటున్నాం, మనం ఇంత ఎక్సర్సైజ్ చేస్తున్నాం, మనం అన్ని ఆసనాలు చేస్తున్నాం, ఇన్ని చేస్తున్నాం, అన్నీ చేస్తున్నాం, మనం మంచి ఫుడ్ తీసుకుంటున్నాం, మనం అన్నీ తీసుకుంటాం. కానీ దిశ శాసిస్తే వారిని రక్షించుకోవడం డాక్టర్ల వల్ల కాదు. ఎందుకంటే ఉదాహరణకు రాముడు అనే వ్యక్తి ఉన్నాడు. వానికి మన వాస్తు పండితులు ఏం చెప్తారు, నార్త్ ఈస్ట్ కార్నర్ తీసుకొస్తారు, చాలా బాగుంటుంది అంటారు. అప్పుడు అతను ఏమవుతాడు, రెండో స్థానం. అతనికి అనారోగ్య సమస్యలు వస్తే ఇప్పుడున్న మెడికల్ సైన్స్ ఏం చేయదు. అటువంటప్పుడు అతను ఏం కావాలి? ఇప్పుడు ఆయనకు ఆ సమస్య వచ్చింది, అప్పుడు ఏం కావాలి? మనం సైన్సు సైన్సు డాక్టర్లు డాక్టర్లు అంటున్నామే, మరి ఇటువంటి సమస్య వచ్చినప్పుడు ఏ డాక్టర్ కూడా ఆయనను కాపాడడం కుదరదు. తాత్కాలికంగా కాపాడతాడు డాక్టరు, కానీ శాశ్వతంగా కాపాడు. ఇప్పుడు నాకు తెలిసి ఎంతోమంది అయ్యా ఈ హాస్పిటల్కి పోయినాం తక్కువైంది, మళ్ళీ తెల్లారి ఇంటికి వచ్చాం మళ్ళీ అయింది, మళ్ళీ హాస్పిటల్కి పోయినాం మళ్ళీ తక్కువైంది, మళ్ళీ ఇంటికి వచ్చినాం మళ్ళీ పోయినాం, గత ఐదు ఆరేళ్ళ నాలుగేళ్ళ మూడేళ్ళ నా నేను సంపాదించిన పైసలు నా ఆస్తులన్నీ హాస్పిటల్కే సరిపోతున్నాయి అంటుంటారు. గతంలో నాకు కూడా ఇలాంటి సమస్యలు ఎదురైనాయి. డాక్టర్లు ఏం చెప్పారంటే, సార్ మరి మీరు ఖచ్చితంగా ఈ ట్రీట్మెంట్ తీసుకోవాల్సి వస్తుంది, ఈ టే ఇది ఈ టెస్టులు చేయించుకోవాలి, ఆ టెస్టులు చేయించుకోవాలి అని చెప్పిన వాళ్ళే. కాకపోతే అప్పుడు నాకు ఈ శాస్త్రం పూర్తి అనవడి లేదు కాబట్టి డాక్టర్లు చెప్పినప్పుడు నేను వినక తప్పదు. ఎందుకంటే ఒక చదువుకున్నోనిగా డాక్టర్ చెప్పిందే వినాలి అంటారు, బాగుంది. కానీ దానివల్ల మనకి ఎటువంటి హండ్రెడ్ పర్సెంట్ కావడం లేదే. అది హండ్రెడ్ పర్సెంట్ కాదనే డాక్టర్లు గట్టిగా ఛాలెంజ్ చేసి చెప్పడం లేదు, గ్యారంటీ చెప్పడం లేదు. ఎందుకంటే వాళ్ళు చేసేది అది హండ్రెడ్ పర్సెంట్ కాదు కాబట్టే వాళ్ళు గ్యారంటీ చెప్తారు. ఎందుకంటే చదువు అనేది మనం ప్రభుత్వం సైన్సు ఎన్నో పరిశోధనలు చేసి ఎన్నో వేల మంది లక్షలాది మంది సైన్సు చదివి చదివి పరిశోధన చేసి సాధించిన విజయమయ్యి అదే గ్యారంటీ చెప్పలేనప్పుడు మరి డాక్టర్ని ఎలా నమ్మమంటారు? ఈ శాస్త్రాన్ని ఎందుకు నమ్మకూడదని నేను అడుగుతున్నాను. ఇది ఇంత ఖచ్చితంగా ఇప్పుడు మీ టీవీ లైవ్ ప్రోగ్రాంలో ఎంతోమంది ఫోన్లు చేస్తుంటారు. వాళ్ళ సమస్య నేను స్టూడియోలో కూర్చొని చెప్తుంటాను. వాళ్ళ చేయి పట్టుకొని చూడను, వాళ్ళ కన్ను చూడను, వాళ్ళ ముఖం చూడను, వాళ్ళ ఏమి చూడను, వాళ్ళ గురించి వాళ్ళ సమస్య ఏందో గిడి నేను అడగను. వాళ్ళ ఇల్లు అడిగి నీ సమస్య ఇది కదా అని చెప్తాను. వాళ్ళు అవును అంటున్నారు. అంటే ఇక్కడ ఇల్లు వల్లనే అతనికి సమస్యలు ఎదురవుతున్నాయి. ఇక్కడ ఇల్లు వల్లనే అతనికి సమస్యలు ఎదురవుతున్నాయి. అటువంటప్పుడు ఎందుకు నమ్మకూడదు? ఒక్కరన్నా నీవు చెప్పింది తప్పు సార్ అన్నోళ్ళు ఇప్పటి వరకు ఏ స్టూడియోలో గత మూడు సంవత్సరాలుగా నేను ఎన్నో టీవీలలో ప్రోగ్రాంలు ఇస్తూ వచ్చాను.
అంటే ఇంటి విషయంలో దిశ ప్రభావం ఎలా ఉంటుందంటారు?
ఇప్పుడు ఇల్లు మీద దిశ ప్రభావం అంటే ఒక మనిషికి ఆ దిశ ప్రభావం శాసిస్తుంది. ఏమని శాసిస్తుంది? రెండో స్థానమా, అష్టమ స్థానమా? అష్టమ స్థానం అయితేనేమో ఆరోగ్య సమస్యలు చేస్తాయి. అదే రెండో స్థానం అయితే యాక్సిడెంట్ కావాలి. అతను మా నీకు చెప్తాను చూడండి, ఒకరు మా ఊర్లోనే వాళ్ళ ఇంటికాడ వండుకున్నారు. వాళ్ళ ఇంటి ముందర వచ్చి కూర్చున్నారు. రోడ్డు మీద కోలే, బ ఏడికోలే, అటుగా పోతున్న బండి వచ్చి ఇంటి ముందరనే వచ్చి యాక్సిడెంట్ అయింది. అంటే ఆ ఇల్లు ఏమంటుంది? ప్రమాదంలో ఈ ఇబ్బంది గురిగమ్మంటుంది. ఈరోజు పోయి చూడండి, చూపిస్తాను నేను. సరే, ఆమె రోడ్డు మీద పోయింది, ప్రయాణంలో ప్రాబ్లం వచ్చింది కాదు. ఒక పల్లెటూరులో ఇంటి ముందర కూర్చొని యాక్సిడెంట్ అయిందంటే ఆలోచన చేయండి. అంటే ఒకసారి అది తలుచుకున్నదంటే ఏదో ఒక రకంగా ఇబ్బందులు ఎదురవుతూనే ఉంటాయి.
అంటే దిశ అనేది మనిషి ప్రాణాల మీద ప్రభావం చూపించే అవకాశాలు ఉన్నాయంటారా?
చాలా ఖచ్చితంగా నేను అవి నేను ఇప్పుడు నేను లైవ్ ప్రోగ్రామ్నే వాళ్ళకి చెప్తున్నా, మీకు అనారోగ్య సమస్యలతో ఉన్నారు కదా, మిమ్మల్ని అంత ఇబ్బంది పెడుతున్నారు కదా అంటున్నాను.
అంటే ఎలాంటి అనారోగ్య సమస్యల మీద అవకాశాలు ఉన్నాయంటారు?
ఉదాహరణకు ఆరోగ్య సమస్య చిన్నదా పెద్దదా నాకు తెలియదు. మా మిస్సెస్ చిన్న ఏదో మెంటల్గా షాక్కు గురైంది. ఎన్ని హాస్పిటల్ అంటే తిరగని హాస్పిటల్ లేవు సార్. ఇప్పుడు నిమ్స్ హాస్పిటల్ చూపించాను, మెంటల్ హాస్పిటల్ చూపించాను, ఎన్ని చూపించినా ఏం లేదు. లాస్ట్ ఒక డాక్టర్ తనకి తీసుకపోతే ఏం లేదు సార్, ఈమెకు ఖాళీ బీ కాంప్లెక్స్ ఇంజక్షన్లు ఇస్తే తక్కువవుతాను. సరే ఇయ్యమన్నాను. బీ కాంప్లెక్స్ లోపు ముందే అన్నాడు. బీ కాంప్లెక్స్ ఇచ్చిండు, తగ్గింది. మళ్ళీ వారం తర్వాత నార్మల్ ఎప్పట్లాకనే. ఇలా చూసి చూసి అలసిపోయిన ఇక నేను ఇక లాభం లేదనుకున్నాక ఒకసారి నాకు ఈ దిశ మీదనే ఆలోచన వచ్చి ఆ ఇల్లు చేంజ్ చేయాలని డిసైడ్ అయినా. నాకు అప్పట్లో ఈ దిశ గురించి పూర్తి అవగాహన లేదు. అరే ఇల్లు వల్లనే ఈమె ఇబ్బంది గురైందని. అప్పుడు మా స్టేట్ సెక్రటరీ సూరవరం సుధాకర్ రెడ్డి నుంచి మంచి మెంటల్ స్పెషలిస్ట్ డాక్టర్ కప్పచెప్తా చేయించుకోమన్నాడు. ఆ డాక్టర్ అన్నాడు, ఈ చిన్న వ్యాధికి ఒక్కసారి మెడిసిన్ ఇస్తే తగ్గిపోతుంది కదా, గీ దానికి ఇంత పెద్ద రికమెండేషన్ అవసరమా అన్నాడు. ఇప్పటికీ రెండు ఏళ్ళు అవుతుంది సార్ ఆమెకు తక్కువ కాక, ఇంకా చిన్నది అని ఇవ్వంటే నేనేం చెప్పాలన్నాను. వారం రోజులు ఇస్తున్నా తగ్గిపోతుంది పొమ్మన్నాడు. ఇచ్చిండు. రెండు రోజుల్లో తగ్గిపోయింది. వారం రోజుల్లో ఆమె చనిపోయింది. ఇప్పుడు ఏం చెప్తారు చెప్పండి? డాక్టర్ పొరపాటు ఏమైనా ఉందా అంటే ఏం లేదు. ఆయన ఒక స్పెషలిస్ట్ డాక్టర్, ఒక ఆయన విదేశాల్లోనే ఎక్కువ పర్యటన చేస్తాడట. అటువంటి డాక్టర్ ఇచ్చిన మందు వల్ల తగ్గింది రోగం ఇక్కడ, కానీ ఆమె ఐదు ఆరు రోజులకే చనిపోయింది. మరి ఏంటి చెప్పండి? ఇప్పుడు వైద్యశాస్త్రం ఆమెను ఎందుకు కాపాడలేకపోయింది? నన్ను తిట్టిండ్రు, ఏమ్రా రోగం వస్తే డాక్టర్ తనుకోవాలి కానీ ఎవడన్నా ఇల్లు మారుస్తారా అని తిక్కోడా, ఎవడన్నా చూస్తే పిచ్చోడు అంటారు నిన్ను అన్నారు. మరి ఆమెను ఎవరు కాపాడలేకపోయారు కదా.
అంటే ఇలాంటి సమస్యలు ఎదురైనప్పుడు ఇంటికి వాస్తు ఎలా చేస్తే బాగుంటుందంటారు? అంటే దిశ అనేది
దిశ మార్చుకుంటే సరిపోతుంది. ఫోన్ చేయడము ఇక్కడ మీకు పెద్ద వచ్చేది, సార్ నా ఇల్లు ఇట్లుంది అని నేను చెప్తే నీ సమస్య పలాంది ఉంది, నీ ఇల్లు కొద్దిగా మార్చుకుంటే సరిపోతుంది, లేదా కిరాయి ఇల్లు ఉంటే ఆ ఇల్లు మార్చుకొని రెండో ఇంటికి వెళ్ళిపోవడం ఈజీ. ఒకవేళ పల్లెటూరు అయితే పిలిపించుకోవాల్సిన సమస్య ఉంటుంది, ఎందుకంటే కొన్ని చూపిస్తే తప్ప వాళ్ళకి అర్థం కావు, కాబట్టి తప్పనిసరి అవుతుంది. సిటీలలో అయితే కావాల్సిన ఇల్లు దేలాడుకొని వెళ్ళిపోవడమే. కాబట్టి మనం ఏమంటున్నామంటే ఖచ్చితంగా మనిషి దిశ పాటించడం తప్పనిసరి. మీరు ఎవరైనా ప్రభుత్వం కానీ ఇది ఉందా లేదా అని నాతో పరిశోధనలకు దిగితే మీరు, మీకు ఇంకో చిన్న ఉదాహరణ చెప్తాను. ఎవరైనా వాళ్ళు ఉందా లేదా, ఇది ఇలాంటి పిచ్చివి, ఇలాంటి మోసాలు, ఇలాంటి రోజుకోటి వస్తున్నాయి, రోజుకో మోసం చేస్తున్నారు అనేది కాదు. ఇక్కడ ఒక వ్యక్తి వచ్చి నన్ను తోలుకెళ్తే ఆ ఊర్లో ఇంటి ముందరకు పోయి గీన పేరు ఇది, గీన పేరు ఇది అని ఒక్కొక్క ఇల్లు చూపిస్తే ఆయన సమస్యలు చెప్పుకుంటూ వెళ్ళిపోతూనే ఉంటారు. అది నిజమా కాదనేది ఒక అర్ధ గంటలో నా గురించి పూర్తిగా అర్థమైపోతుంది. నా గురించి పెద్ద టెస్ట్ చేయాల్సినంత అవసరం లేదు.
అంటే ప్రతి మనిషి ఆ దిశ ప్రకారం ఇల్లు ఉంటే ప్రతి ఒక్కరు సంతోషంగా ఉంటారు కదా. ప్రతి ఒక్కరు ఇవాళ హాస్పిటల్ చుట్టూ తిరగాల్సినంత అవసరం ఉండదు కదా. ప్రతి ఒక్కరు ఆర్థిక సమస్యలతో ఆత్మహత్యలు చేసుకోవాల్సినంత అవసరం ఉండదు కదా. ప్రతి ఒక్కరికి ఇది పనికొస్తుంది కదా. దీనికి ఒక్క రూపాయి పెట్టుబడి లేదు కదా, దీనికి పెద్ద పెట్టుబడి లేదు కదా, లక్షలు పెడతలేము, వేలు పెడతలేము కదా. కొద్దిగా ప్రతి ఒక్కరు చేసుకుంటే ప్రభుత్వం దీనికి ముందరికి వచ్చి ప్రతి ఒక్కరికి సూచనలు ఇవ్వమని చెప్తే ఇలా రాష్ట్రమే నెంబర్ వన్గా ఎందుకు కాకూడదు, దేశంలోనే నెంబర్ వన్ తెలంగాణ ఎందుకు కాకూడదు, ప్రతి ఒక్కరు సంతోషంగా ఎందుకు ఉండకూడదు అని నేను అంటున్నా. కాబట్టి దయచేసి ప్రభుత్వమైనా సరే నన్ను మా ఫస్ట్ టెస్ట్ చేయండి, నమ్మొద్దు అనేది పక్కన పెట్టండి.
ఓకే రెడ్డి గారు, ఇప్పుడు ఒక కాలర్ లైన్లో ఉన్నారు. ఓకే రాములు గారు చెప్పండి, చెప్పండి రాములు గారు.
నమస్తే అమ్మా. అదే అమ్మా, మాది ఇక్కడ ధరూర్ మండలము. హలో
సార్తో మాట్లాడు.
సార్తో మాట్లాడండి, రెడ్డి గారితో మాట్లాడండి.
సార్ నమస్తే సార్.
నమస్కారం. మీ ఇల్లు ఎక్కడ మళ్ళీ ఉంటుంది?
ఇది ఇది ఎక్కడైతే
తూర్పా ఉత్తరమా?
తూర్పు ఉత్తర తూర్పు ఉత్తరం కాక ఇక్కడ ఉత్తరం ముఖం సార్.
పడమరానా?
ఉత్తర ఉత్తర ముఖం. మాము ఇక్కడ ఏమంటామంటే దీని పెద్ద
ఇప్పుడు తూర్పు అంటేనేమో సూర్యుడు మొలిచేది, సూర్యుడు మూకేది పడమట,
north north side sir. సార్ పరమటి కాదు సార్, నార్త్ నార్త్ ముఖం
నార్త్ సైడు. ఇండ్ల మధ్యలో ఉంటుందా ఇల్లు?
సార్.
ఈ మీ ఇల్లు ఇండ్ల మధ్యలో ఉంటుందా, ఒంటిగా ఉంటుందా, కార్నరా?
ఇండ్ల మధ్య ఇండ్ల మధ్యన ఉంది.
ఏం గల్లీలు గిల్లీలు ఏం లేవు మీ ఇంటి మధ్యన?
ఇంటి మధ్యన గలిగిలు ఏం లేదు.
ఒక్క అంతస్తా రెండు అంతస్తులా?
మట్టి మీదే సార్, ఒక్కందస్తే పాతిల్లు.
సరే, నీ పేరు చెప్పు.
నా పేరు రాములు. రాములు నా పేరు.
మీ మీ భార్య పేరు?
సులోచన, అంజనమ్మ ఇద్దరు భార్యలు నాకు.
సులోచనకి ఇబ్బంది అవుతుంది కదా.
సులోచనకి ఇబ్బంది ఉందా?
అవును, నువ్వు చెప్పింది నిజమే అయితే. అంటే గల్లీ లేకుండా ఉంటే సులోచనకి ఇబ్బంది అవుతుంది.
లేదు సార్, గల్లీలు ఏం లేవు, ఇంటి ముందర ఒకటే రోడ్డు.
అదే ఇంటి ముందర రోడ్డు ఉంది, గల్లీలు లేవంటే మీ సులోచనకు ఒక్కదానికి ఇబ్బంది అవుతుంది, నీకే ఇబ్బంది కాదు.
లేదు సార్,
కాకపోతే పాతిల్లు కాబట్టి నీకు డెవలపింగ్కు పనికి రాదు.
ఆర్థిక ఇబ్బందులు చాలా బాగున్నాయి సార్.
అదే పాతిల్లు కాబట్టి నీకు సపోర్ట్ చేయదు అది. మనం మంచిగా కలర్ చేసుకొని సున్నము జాజు చేసుకుంటుంటే నీట్గా ఉంటే మనకు అది సపోర్ట్ చేస్తుంది. ఈ పాడుపడ్డ ఇండ్లల్లో ఉంటే మనకు డెవలపింగ్ ఉండదు.
అంటే ఏం పాడుపడలేదులే, అది ఉంది, చేస్తున్నాం, సున్నం అవన్నీ కొడుతున్నాం.
మనకు ఇల్లు నీట్గా ఉంటే మనకు సపోర్ట్ చేస్తుంది.
సార్ సార్ ఇక్కడ మాకు రెండు సమస్యలు సార్, ఆర్థిక ఇబ్బందులు ఒకటి, నా భార్య అదే చిన్న భార్య చాలా మోకాళ్ళ నొప్పులతోనే బాధపడుతుంటుంది.
ఏ భార్య? సులోచన,
చిన్న భార్య అంజనమ్మ.
అంజనమ్మ అంటే నువ్వు చెప్పేది కరెక్ట్ లేదు. ఇల్లు తూర్పుకు గల్లీ ఉండి ఉంటుంది, తూర్పుకు చిన్నపాటి గల్లీ అంటే నా మంది ఎవరన్నా ఒకరిద్దరు నడిచిపోనికే
తూర్పుకు గల్లీ లేదు సార్, అది కూడా పాతిల్లే పడిపోయింది
అట్లాంటిది ఏమన్నా చిన్నపాటి గల్లీ ఉంటే చెప్పు.
సార్. అది కూడా ఇల్లే కానీ పాతిల్లు పడిపోయింది. అది మనుషులు గించులు ఏం తిరగరు అట్లే, పాతిల్లు పడిపోయింది, పరమటికి పడిపోయింది, తూర్పు పడిపోయింది, రెండు సైడ్ల పడిపోయినాయి.
మరి అటువంటి ఇల్లు ఏం సపోర్ట్ చేస్తుంది చెప్పు?
అవునా సార్?
అవును, మనము ఆ ఇల్లు పాడుపడ్డ ఇళ్ళల్లో ఉంటే మనం పాడుపడతాం.
అవునా సార్?
అదే నేను చెప్పేది. కొద్దిగా దయచేసి కిరాయి ఇంటికి వెళ్ళిపోండి మీరు, పడమటి కిరాయి ఇంటికి వెళ్ళిపోండి, మీరు ముగ్గురు హ్యాపీగా ఉంటారు.
ఒక పదిహేను ఒక పదిహేను నుంచి.
ఒక్క సంవత్సరంలో మీరు నాకు సార్ మాకు ఇంత మంచిగా జరుగుతుందని నేను అనుకోలే అంటావు. పడమటి ఇంటికి వెళ్ళండి, ముగ్గురు బాగుంటారు. కిరాయి ఇంటికి వెళ్ళండి. ఒక్క సమ మీకు పా మామూలుగా అంటారు మీ ఇల్లు సంవత్సరం విడిచిపెట్టండి అని బాపనోళ్ళు. అట్లే నా పేరు మీద కూడా ఒక సంవత్సరం విడిచి పడమటి ఫేస్ ఇంట్లోకి పోండి, ముగ్గురు హ్యాపీగా ఉంటారు.
ఓకే రెడ్డి గారు, పూర్వీకుల ఇళ్లపైన కూడా ఇలాంటి దిశ ప్రభావం అనేది ఉంటుందా?
ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకే ఇప్పుడు మా దగ్గర నేను చెప్తాను చూడండి, ఒక అంటే మా భార్య వాళ్ళ తాత నూట ఎనభై ఎకరాల పట్టేదారు, గుర్రం దిగి నడిచేవాడు కాడు. అయితే అతను ఆ ఇల్లు ఏమైందంటే ఇల్లు మార్పులు జరిగింది కొన్ని, అంటే పాలోళ్ళు భాగం పంచుకున్నారు. అప్పటి వరకు ఆయన రౌండ్ ఫేస్ ఇల్లు, ఆయనకు అది నెంబర్ వన్ అది.
ఓకే.
అయితే పాలోళ్ళు ఎప్పుడైతే ఇల్లు భాగం పంచుకొని ఆయనకు ఇల్లు తగ్గించేసిండ్రో అది మధ్యకు వచ్చేసింది. ఆ తర్వాత ఏమైంది, నూట ఎనభై ఎకరాలు కాదు కదా ఇరవై ఎకరాలు కూడా మిగలకుండా వెళ్ళిపోయింది. అంటే నూట అరవై ఎకరాలు పోగొట్టుకోవాల్సి వచ్చింది. లాస్ట్కు ఆయన మరీ ఎలా బతకాలా అని ఆలోచించే స్థాయికి ఇది దిగజారిపోయింది కేవలం ఒక పది ఇరవై ఏళ్ళ. అంటే ఇల్లు ఇల్లు బాగా పంపకాలు జరిగింది. అప్పటి వరకు ఆయన రౌండ్ ఇల్లు, ఆ ఇంటి పెద్ద మనిషి ఆయన్నే. అటువంటి వ్యక్తి ఏకదమ్న భూములన్నీ తగ్గిపోయి పూర్తిగా దివాలా తీసే స్థాయికి వచ్చిండు. అంటే నేనేమంటున్నా, కొందరికి రౌండ్ ఫేస్ ఇల్లు అంటే చుట్టుముట్టు తిరిగేటట్టు ఉండాలి, కొందరికి రెండిండ్ల మధ్యన ఉండాలి. ఇది వీళ్ళకి సపోర్ట్ చేస్తా, అది వాళ్ళకి సపోర్ట్ చేస్తా, వీళ్ళది వాళ్ళకి సపోర్ట్ చేయదు, వాళ్ళది వీళ్ళకి సపోర్ట్ చేయదు.
అంటే ఇల్లు మనిషిని ఏ ఎంతకైనా తీసుకెళ్తుంది. ప్రతి ఒక్కరు ఇల్లు కోసమే ప్రయత్నం చేయాలి. మనం ఏం చేస్తామన్నది కాదు, మన ఇల్లు మనం చక్క అంటే మనం నడుస్తున్నప్పుడు మన కాళ్ళు గట్టిగా పడ్డాయనుకో ఉరకగలుగుతాం, మన కాళ్ళు మెత్త మెత్త పడ్డాయనుకో ఉరకనికపోతే కింద పడిపోతాం.
రెడ్డి గారు, ఇప్పుడు దిశ అనేది దీని ప్రభావం భార్యాభర్తలపై ఎలాంటి ప్రభావం అనేది చూపిస్తుందంటారు?
దిశ ప్రభావం వల్ల ఏమైతే అంటే రెండో స్థానం వాళ్ళు అంటే ఆ వర్గం వాళ్ళు సా వర్గం వాళ్ళు అంటే రెండో స్థానం అవుతుంది. ఒకరి మీద ఒకరికి ఏం మాట్లాడినా గొడవలు వచ్చేస్తాయి. అటువంటప్పుడు వాళ్ళ మధ్యన ఎంతమంది పెద్దలు చెప్పినా వాళ్ళ మధ్యన గొడవలు తగ్గవు. ఎందుకంటే దిశ ప్రభావం వాళ్ళ మీద కూడా ఉంటుంది. ఒకరికి ఇల్లు సపోర్ట్ చేసిన వాళ్ళు ఏమో హీరోలాగా వ్యవహరిస్తారు, సపోర్ట్ చేయని వాళ్ళు జీరోలాగా వ్యవహరిస్తారు. అటువంటప్పుడు దానికి కొద్దిగా అడ్జస్ట్మెంట్ చేసుకుంటే వాళ్ళ మధ్యలో గొడవలు తగ్గించవచ్చు. నేను తగ్గించి చూపించాను కొంతమందికి. అంటే ఊర్లో ఇల్లు ఉంటాయి, ఇల్లు కొన్ని అడ్జస్ట్మెంట్లు చేసుకోవడం ద్వారా వాళ్ళ సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. ఎంత పెద్ద ఇంకా వీళ్ళు విడిపోతారు అని డిసైడ్ అయిన కేసులను కూడా చూసిన అటువంటి వాళ్ళని కూడా మా మధ్యన ఎటువంటి తేడాలు లేవు అనిపించేంతవరకు తీసుకుపోవచ్చు. కేవలం దిశ ప్రభావమే.
రెడ్డి గారు, మరొక కాలర్ అనేది లైన్లో ఉన్నారు. సత్యనారాయణ గారు చెప్పండి, మీ ప్రాబ్లం ఏంటో చెప్పండి.
నమస్తే మేడం. మాది ఇల్లు ఇచ్చే ప్రాబ్లం, ఇంట్లోనే కొద్దిగా ఆరోగ్య సమస్య అండి మా భార్యకి.
నాతో మాట్లాడు,
హలో హలో
చెప్పు.
గురువు గారు వింటున్నారు, కొంచెం గట్టిగా చెప్పండి, అర్థం కావట్లేదు.
హలో రెడ్డి రెడ్డి గారు నమస్తే అండి.
నమస్కారం. మీ ఇల్లు ఎక్కడ మళ్ళీ ఉంటుంది చెప్పండి.
నమస్కారం అండి. మాది ఖమ్మం అండి, మాది అగ్రహారం, ఖమ్మం దగ్గర అగ్రహారం,
ఎక్కడన్నది కాదు, మీ ఇల్లు ఎక్కడ మళ్ళీ ఉంది? తూర్పా, ఉత్తరమా, దక్షిణమా?
తూర్పు తూర్పు అండి.
తూర్పు అంటే రెండిళ్ళ మధ్యన ఉందా కా కార్నరా?
ఒక కార్నర్ కాదండి, ఒక ఇల్లు పక్కన ఒక పక్కన ఖాళీ ప్లాట్ ఉందండి,
ఖాళీ ప్లాట్ ఒక దిక్కు ఉంది, ఒక పక్క ఇల్లు ఉంది. ఏం పేరు నీ పేరు?
ఇల్లు ఉంది. నా పేరు సత్యనారాయణ అండి.
సత్యనారాయణ. మరి అంత ఇబ్బందులలో ఉండడం కష్టమే కదా.
అదే అర్థం కావట్లేదండి సార్.
అదే అంత ఇబ్బందులలో ఉండడం కష్టమే కదా అని నేనే చెప్తున్నా నీకు. నువ్వు చెప్తలేవు, నేను చెప్తున్నా నీ సమస్య.
అదే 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 అండి, చెప్పండి సార్.
అది ఇల్లు నీకు సపోర్ట్ చేయదు.
హలో
ఒకవేళ మీరు పిలిపించుకుంటే దానికి అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు.
సపోర్ట్
మీరు పిలిపించుకుంటే ఆ ఇల్లుని అడ్జస్ట్మెంట్ చేసుకుంటే ఆ ఇల్లు మీకు సూపర్గా పనిచేస్తుంది.
అది కొత్తగా అదే అదేలే సార్. ఎట్లా మరి సార్ దాన్ని ఏం చేయాలా?
దాన్ని చే ఆడ నేనుండి చేయాల్సి వస్తుంది.
మీరుండి చేయాల్సి వస్తుందండి.
ఎందుకంటే మనం కష్టపడితే బాగుపడం, మన ఇల్లు కలిసి రావాలి.
అయితే కొత్త అయితే రెడ్డి గారు చివరికి పాతిల్లు రెండు గదులు అండి, దాన్ని ఎక్స్టెన్షన్ చేసి నాలుగు గదులు చేసుకున్నాను, నాలుగు సంవత్సరాలు అవుతుందండి. ఇంతకుముందు పాత గదులు అనమాట, రెండు రేకుల షెడ్ అది. అయితే దాన్ని ఎక్స్టెన్షన్ చేసి స్లాబ్ వేసుకొని కొత్త కట్టుకున్నాం, నాలుగేళ్ళు అవుతుంది.
సరే, నేను కాదంటలేను, ఈ ఇల్లు నీకు సపోర్ట్ చేయదని చెప్తున్నా, ఇబ్బంది పెడుతుంది.
అదే అదే అదేలేండి రెడ్డి గారు, ఇంట్లో కొద్దిగా ఇబ్బందులు ఉన్నాయి.
లేదా ఇల్లన్నా కార్నర్ ఇంట్లో కన్నా మారిపో.
కార్నర్ ఇంట్లో పోవాలండి.
కార్నర్ అంటే రెండు రోడ్లు, పక్కకు ఒక రోడ్డు ముందరకు ఒక రోడ్డు ఉన్న ఇంటికి పోయినావు అనుకో కిరాయి ఇల్లుకు, ఏ ప్రాబ్లం లేకుండా నన్ను పిలవాల్సినంత అవసరం కూడా ఉండదు.
ఇల్లు సరి చేసుకోవాలి కదా రెడ్డి గారు, మరి
సరి చేసుకోవాలంటే నన్ను పిలిపించుకోవాలి తప్పనిసరి అది. ఎందుకంటే మీకు చేయనికే రాదు అది.
తప్పనిసరి. మా పేరు నా అంటే మా భార్య పేరు మీద ఉందండి ఆ ఇల్లు అది.
పేరు ఎవరిదన్నా కానీ నివాసం ఉన్న నువ్వు కాబట్టి నీ మీద ప్రభావం. అంటే మనం దొరికిన చెప్పులు మనకే సపోర్ట్ చేస్తాయి.
అదే అదేలే. అయితే మా భార్యకే కొద్దిగా ఇబ్బంది ఉందండి, నాకేం లేదు కానీ మంచిగా.
మీ భార్య పేరు
ఝాన్సీ అండి, ఝాన్సీ
ఝాన్సా? అంటే అది దక్షిణానికి కదా ఖాళీ ఉన్నది,
ఝాన్సీ. దక్షిణ ఉత్తరం ఖాళీ ఉందండి ప్లాటు.
మరి ఝాన్సీకి అట్లా ఉండదే. మీరు ఏమన్నా నిక్నేమ్ పెట్టి పిలుస్తారా?
దక్షిణం దక్షిణం ఖాళీగా ఉంది, ఉత్తరం ప్లాట్ ఉంది, పనవట ప్లాట్ ఉంది.
అదే దక్షిణం ఖాళీ, అదే నేను చెప్పేది. ఝాన్సీకి అందుకే ఇబ్బంది అవుతుంది. దక్షిణం ఖాళీ ఉంటేనే ఆమెకి ఇబ్బంది అవుతుంది.
ఝాన్సీ చెప్పండి. దక్షిణం ఇల్లు ఉందండి, దక్షిణం ఇల్లు ఉంది, దక్షిణం ఇల్లు ఉంది.
నువ్వు రెండు నువ్వే చెప్తే దక్షిణం ఖాళీ పడమర ఖాళీ అని నువ్వే అంటావు, ఇల్లు ఉందని నువ్వే అంటావు.
కాదు కాదు కాదు, దక్షిణం ఇల్లు ఉందండి, పనవట ఖాళీ ప్లాట్ ఉంది, ఉత్తరం ఖాళీ ప్లాట్ ఉంది, తూర్పు రోడ్డు ఉందండి.
అదైనా ఆమెకి ఇబ్బందే,
అదే అండి, దాని గురించి మీకు కాల్ చేసి.
అది కూడా ఆమెకి ఇబ్బందే, నీకేం సపోర్ట్ చేయదు.
అదే అదేలే,
ఆ ఇల్లు సరి చేసుకుంటే ఇద్దరికి వన్కి సరి చేసుకోవచ్చు,
కార్నర్ ఇంట్లో సరి చేసుకోవచ్చండి.
ఇద్దరు నెంబర్ వన్ కావచ్చు.
సరే సరే, మిమ్మల్ని కాంటాక్ట్ కావాల్సిందేనండి మరి.
సరే,
ఓకే రెడ్డి గారు, వ్యాపార ఉద్యోగాలపై దిశ ప్రభావం అనేది ఎలా ఉంటుందంటారు?
ఇప్పుడు దిశ శాసించినప్పుడు నువ్వు చేస్తున్న వ్యాపారం కావచ్చు, ఉద్యోగం కావచ్చు, మనం చేసే ఏ కార్యక్రమం అయినా దిశ ప్రభావం అనేది ఖచ్చితంగా వ్యవహరిస్తుంది. ఇప్పుడు ఎట్లా అంటే మనం ఒక పని చేస్తుంటాం. ఉదాహరణకు ఈరోజు నేను పంట పండింది పది పుట్లు వంతది అని ఒక రైతు అనుకుంటాడు. కానీ దిశ ప్రభావం ఇబ్బంది పెట్టినప్పుడు ఆ పంట చేను కోసే టైంకు తుఫానో ఏదో ఒకటి వచ్చి కొట్టుకపోతుంది, లేదా ఏదో కాలిపోతుంది, లేదా ఇంకోటి ప్రమాదం జరిగి ఆ ఉన్న పంట చేతికి రాకుండా పోతుంది. చేసింది ఏది ముందరికి రాదు. కొన్నిసార్లు పంటలు వేసినప్పుడు మోటార్లు కాలిపోతుంటాయి. ఎట్లా తిరిగి ఆ దిశ ప్రభావం వల్ల రావాల్సింది రాదు, చేసిన పని ముందరికి రాదు. వ్యాపారమైనా వ్యవసాయమైనా ఉద్యోగం, ఉద్యోగంలో ఉంటే పక్క వాళ్ళు ఇబ్బంది పెడుతుంటారు, ప్రతి చిన్న దానికి వేధిస్తుంటారు, సస్పెన్షన్ గురి అవుతుంటాడు.
టైంకు జీతాలు రావు. ఎక్కడ తిరిగి దిశ సపోర్ట్ చేయనంత కాలం బాధపడాల్సి వస్తుంది.
ఓకే. అంటే దిశ మార్చాలి అని అంటే ఇంటి నిర్మాణాన్ని తొలగించాల్సిన అవకాశాలు ఏమైనా ఉంటాయంటారా?
దిశ నిర్మాణ దిశ విషయంలో ఎటువంటి నిర్మాణాలు తొలగించవద్దు. కూలగొట్టడం కట్టడం అనేది కుదరదు. కేవలం అడ్జస్ట్మెంట్ అని కొన్ని ఉంటాయి. ఉదాహరణకు మన చెయ్యి ఇరిగినప్పుడు డాక్టర్ ఏం చేస్తాడు, లోపల రాడేసి కట్టు కడతాడు. అంటే ఆ చిన్న సమస్య బయటికి ఏం కనిపించదు. అట్లా వాస్తులలాగా ఈ రూమ్ గులగొట్టు, ఆ రూమ్ గులగొట్టు, ఇది పక్కకు అయింది, ఇది వంకగా అయింది, ఇది మూడు ఇంచులు పెరిగింది, ఇది ఐదు ఇంచులు పెరిగింది అనేది ఉండదు. దానివల్ల ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండవు. కేవలం దిశ అంటే కొన్ని మన పోకడలే దిశ ప్రభావాన్ని రేకెత్తిస్తాయి. దానివల్ల ఇబ్బ కొంతమంది గార్డెన్లు పెంచుతుంటారు,
ఓకే.
తద్వారా మనిషికి.
హైదరాబాద్ నుంచి మరో కాలర్ రెడీగా ఉన్నారు. చెప్పండి కుతుబుద్దీన్ గారు.
మేడం, ఇది నేను, నా పేరు కుతుబుద్దీను. నేను నాకు ప్రస్తుతము వరంగల్లో ఇల్లున్నది మేడం. హలో,
చెప్పండి,
నమస్కారం సార్. ఇది మాకు వరంగల్లో ఇల్లుంది సార్.
ఎక్కడ మళ్ళీ తూర్పా ఉత్తరమా?
అది కొత్త ఇల్లు కట్టాము సార్. పాత ఇల్లు అయితేనో తూర్పుకే ఉన్నది. అయితే అది ఆ ఇల్లు అమ్మేసిన తర్వాత మేము కొత్త ఇల్లు కట్టాము.
ఈ కొత్త ఇల్లు ఎక్కడ మళ్ళీ ఉంటుంది?
కట్టిన తర్వాత చెప్ వినండి సార్. అయితే నేను పాత ఇల్లు ఉన్నప్పుడు చాలా బాగున్నది సార్. అందరూ వడ్డీ వ్యాపారం చేసేవాడిని, నేను బాగా డెవలప్మెంట్లో ఉన్నాను. అది కొత్త ఇల్లు కట్టిన తర్వాత ఏమైందంటే అది తూర్పు దిశలో ఉంది సార్. అది ఇల్లు కట్టాను. అయితే ముందు భాగంలో ఇల్లు పూర్తి అయింది, వెనక భాగంలో ఇల్లు పూర్తి కాలేదు. అంటే వంట వంటగదులు. హలో
దాని ప్రభావం ఏం లేదు.
సార్.
కొత్త ఇల్లు ప్రభావం అనేది తీవ్రంగా ఉంటుంది. అంటే దాని ప్రభావం తీవ్రంగా ఉంటుంది, పాత ఇల్లు ప్రభావం తక్కువ ఉంటుంది.
సార్
ఇంకోటి, మీ తూర్పు మళ్ళీ ఉన్నప్పుడు రెండిండ్ల మధ్యన ఉంది ఇల్లు,
సార్ ఇది గలవ మన రోడ్లు రెండు ఉన్నాయి సార్. ఇటు తూర్పుకు ఒక రోడ్డు ఉన్నది, తర్వాత దక్షిణము ఒక రోడ్డు ఉన్నది సార్.
కరెక్టే. రోడ్డు రెండు ఉన్నాయా?
అవును సార్,
దక్షిణం రోడ్డు ఉంది, గేట్లు రెండు ఉన్నాయి.
అవును సార్.
మరి నీకు మంచిగా ఉంది కదా.
మంచిగా ఉన్నది సార్. నాకు ఏమైందంటే నేను కొద్దిగా పిల్లలు చదువుకుంటే చదువు కొరకు కొంత అప్పు చేసి ఉంటుంది. అయితే వాళ్ళు ఏం చేశారంటే నా ఇల్లు చూసి ఆయనే అప్పు ఇచ్చిన ఆయనే పెద్ద మనుషుల్లో పెట్టి నా ఇల్లు తీసుకున్నారు సార్.
మళ్ళీ అది
రా నేను కొంటాను, నాకు ఇచ్చేయాలి, లేకపోతే నా డబ్బులు నాకు ఇవ్వంటే అప్పుడు నాకు పిల్లల్ని హైదరాబాద్లో చదివించుకుంటున్నా కాబట్టి వాళ్ళు రా రాపించుకున్నాడు. అయితే రాపించుకొని కొంత కొంత డబ్బు నాకు ఇస్తా అంటే నేను తీసుకోలేదు సార్. ఎందుకంటే అది రెండు పోర్షన్ల ఇల్లు సార్.
అది కాదు, నీ ఇల్లు ప్రభావం మాత్రమే చెప్పాలి, ఇవన్నీ మీ సమస్యలు కాదు.
హలో
నాకు ఇక్కడ టైం ఉండదు కాబట్టి అవన్నీ చెప్పకూడదు.
ఆహా సార్, అయితే ఇక దానివల్ల నేను సార్ దానివల్ల నేను హైదరాబాద్ వచ్చేసాను సార్. ఇక అదే ప్రాబ్లం ఇక అంతే.
నీకు ఊర్లో ఇల్లు మంచిగానే సపోర్ట్ చేసింది, నువ్వు హైదరాబాద్ రావడం అంటే ఆ ఇల్లు వదులుకోవడంతోనే నీ ఇబ్బందికి కారణమైంది.
నేను మళ్ళీ పోయి
నీకు ఆ ఇల్లు మంచిగానే సపోర్ట్ చేసింది.
అవును సార్ సార్ నేను మళ్ళీ పోవచ్చా సార్ నేను అక్కడికి?
పో, నీకు ఆ ఇల్లు బాగా సపోర్ట్ చేస్తుంది.
నేను మంచిది సార్, పోయి వాళ్ళే వాళ్ళకి ఇచ్చేసి మనం మనం తీసేసుకుంటే అయిపోతుంది.
ఆ ఇల్లు ఆ ఇల్లే నీకు బాగా సపోర్ట్ చేస్తుంది, సొంత స్థానం నీకు. నువ్వు చెప్పిందే వినాల్సి వస్తుంది అందరు.
అవును సార్, అవును సార్, నేను అక్కడ ఉన్నవాడిని.
నువ్వు
ఇప్పుడు వచ్చి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయింది సార్ హైదరాబాద్ రంగారెడ్డి డిస్టిక్లో. బాగానే ఉంది సార్, పిల్లలు ఇంజనీరింగ్ ప్రొఫెసర్లు బాగానే ఉంది.
సరే,
కానీ కొంత ఇబ్బందిగానే ఉన్నది. ఎందుకంటే ఎందుకు ఇబ్బందిగా ఉందంటే డబ్బు సరిపోతలేదు సార్, అందుకోసమే మళ్ళీ పోదామని.
అట్లా కాదు, నువ్వు ఆ ఇంట్లో లేవు కదా, వేరే ఇంట్లో ఉన్నావు, ఆ ఇంటి ప్రభావం పడుతుంది. ఏ ఇంట్లో నివాసం ఉంటే ఆ ఇల్లు ప్రభావమే మన మీద ఉంటుంది. నువ్వు నీ ఇల్లు ఇచ్చిపెట్టినప్పుడే అయిపోయా, నీకు సంబంధం ఉండదు.
అవును సార్, అది మీకు ఇంకొకటి చెప్పాలనుకుంటున్నా సార్.
తర్వాత చెప్పు.
అయితే మా మిస్సెస్ మీరు చెప్పారు, మీ మిస్సెస్ కు కూడా ఇలా ఉన్నది అని చెప్పారు, నేను విన్నాను ప్రోగ్రాంలో. మా మిస్సెస్ కూడా అలాగనే చేస్తూ సార్, వీళ్ళు ఇట్లా చేశారు, వాళ్ళు అట్లా చేశారు, మన ఇల్లు పోయింది, మన అంత పోయింది, ఏం లేదు, ఊరికే ఇదే ముచ్చట చెప్తుంటారు సార్. నాకు ఏం అర్థం కాదు.
ఏం పేరు ఆమె పేరు?
జాన్బీ సార్.
మరి ఆమెకు మస్తు ఇబ్బంది ఉంటుంది, ఆమెకు మస్తు ఇబ్బంది ఉంటుంది, తట్టుకోలేకపోతుంది ఆమె. ఇప్పుడు నువ్వు ఉండే కొత్త ఇల్లు కాబట్టి ఆమెకు మస్తు ప్రభావం ఏర్పడుతుంది.
ఓకే రెడ్డి గారు, దిశ అనేది ఇంటి యజమానిపై ఎక్కువగా ప్రభావం చూపిస్తుంది అంటారు. అలాగే కుటుంబంపై ఎలాంటి పరిణామాలు చూపిస్తాయి అంటారు?
కుటుంబంలోని ప్రతి ఒక్కరి మీద ప్రభావం ఉంటుంది. కుటుంబంలో ప్రతి ఒక్కరి మీద, ఒక తండ్రి ఒకడే కాదు, తల్లి ఒకడే కాదు, మన మన చేతికి ఎట్లయితే ఐదేళ్ళు ఉంటాయో ఐదేళ్ల మీద ప్రభావం ఉంటుంది. అంటే ప్రతి ఒక్కరి మీద. ఇప్పుడు తండ్రి మీద ప్రభావం ఉంటుంది, తల్లి మీద ప్రభావం ఉంటుంది. కాకపోతే ఆడోళ్ళ మీద తక్కువ ప్రభావం ఉంటుంది. ఎందుకంటే వాళ్ళను పేరు పెట్టి పిలువరు చాలామంది, తద్వారా ఆమె మీద ప్రభావం తక్కువ ఉంటుంది. అక్క, చెల్లె, వదినే అనే వరుసలు పెట్టి పిలుస్తుంటారు మామూలుగా ఇండ్ల కాడ. కాబట్టి ఆమె ప్రభావం తక్కువ ఉంటుంది. పిల్లల మీద, వాళ్ళ చదువుల మీద, అంటే దిశ కలిసినోడేమో ఫస్ట్ క్లాస్లో పాస్ అవుతాడు, దిశ లేనోడేమో మొద్దు సన్యాసి అయిపోతుంటాడు, మార్కులు చక్కగా రావు, పేరుకు పాస్ అవుతుంటాడు. వానికి ఎన్ని తెలివితేటలు ఉంటే ఏదో థర్డ్ క్లాస్లో పాస్ అవుతాడు. దానివల్ల వానికి ఏ పని రాదు, ఏ ఉద్యోగాలు దొరకదు, ఎక్కడ పోయినా ఎవడు పట్టించుకోడు. ఎందుకంటే ఇల్లు సపోర్ట్ తప్పనిసరి. నేను ఇంత కష్టపడ్డా ఎందుకు పాస్ కాలేకపోతా అని అనుకుంటాడు. అంటే దిశ సపోర్ట్ చేయనప్పుడు ఆయన చదివిన చదువు కూడా ఆయనకి ఎందుకు పనికిరాదు. ఇది నేను బాగా అనుభవించింది, అనుభవించి దీని మీద పరిశోధన చేసి సాధించిన విజయం కాబట్టి నేను చెప్పుకోగలుగుతున్నా.
Thank you Reddy గారు, దిశ గురించి మాకు చక్కని మంచి సలహాలు అనేది ఇచ్చారు. ఓకే,
సరే.
Thank you. ఇది ఇవాల్టి దిశ వాస్తు కార్యక్రమం.